ప్రతిరోజు ఒక గంట మన ఆరోగ్యం కొరకు కేటాయించాలని అంతర్జాతీయ యోగా డే సందర్భంగా శుక్రవారం యాలాల మండలి కేంద్రంలో యాలాల ఎంపీపీ బాలేశ్వర్ గుప్తా అన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరోగ్యం జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన బాధ్యత మనందరిదని అన్నారు. ఈ కార్యక్రమానికి ప్యాట నారాయణ రెడ్డి, అర్జున్ రెడ్డి ముఖ్య అతిథులుగా వచ్చారు. ఈ యోగా కార్యక్రమంలో ఎంపీపీ బాలేశ్వర్ గుప్తాతో పాటు యాలాల మాజీ జెడ్పీటీసీ సిద్రాల శ్రీనివాస్, ఆకుల బస్వరాజు, మాజీ సర్పంచ్ రవీందర్, కమ్మరి శేఖర్, భాస్కరచారి, రాపోల్ రాములు, జంగం యాదగిరి, అరుణ్, మలిగేరి నరసింహులు, స్టూడెంట్ బాలు, గాజుల వీరేశం, కృష్ణయ్య తదితరులు పాల్గొన్నారు.
రోజు రోజులు ఉండే బదులు ఒక పది నిమిషాలు లేక ఒక హాఫ్ అన్ అవర్, ఒక వన్ అవర్, ఎవరికి వీలైతే అంత.
వచ్చేది శ్వాస. తర్వాత పుట్టిన తర్వాత జలం, పాల రూపకంలో జలం. తర్వాత అన్నప్రాశన చేస్తాం ఐదు నెలలు అయినాక అన్నం. తర్వాత మనిషి అడ్డం పడ్డప్పుడు ముందేం ఇడుస్తాడు? అన్నం ఇడిచిపెడతాడు. తర్వాత ఏం ఇడుస్తాడు? నీళ్ళు ఇడిచిపెడతాడు. లాస్ట్ దానికి ఏముంటుంది? శ్వాస. ఈ శ్వాస మీద ఆధారపడి ఉన్నదే యోగాభ్యాసం.
ఇంకా గట్టిగా, ఏమైందిరా యాలాలి కదా, గట్టిగా, కనీసం ఏ ఒకటి ఇట్లా తెలుస్తుంది. ఇంకోసారి. ఓకే, సంతోష్. Okay, fifth one, six seven eight nine ten. Second one, five, one two three four five six seven eight nine ten. ఒకటి రెండు మూడు ఇట్లుంటాయి. భుజంగాసనం మొత్తం బ్యాక్ బ్యాక్ బోన్కి సంబంధించినవి అన్నీ, బ్యాక్ పెయిన్ రాకుండా ఉంటుంది.
నాగుపాము పని బ్యాక్ పెయిన్ రావు.
భుజంగాసనం ఒకటి, భుజంగాసనం రెండోది. ఇట్లా అయిన తర్వాత ఒక ఐదు సార్లు శ్వాస పీల్చుకొని వదులుతాం. భుజ
నువ్వు దండి చాలా దండి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, పతంజలి మహర్షికి, మార్కండేయ మహర్షికి, భారత్ మాతాకి.
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.